స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
తిరుపతిలో ఏటా ఘనంగా జరిగే గంగమ్మ జాతర నేపథ్యంలో pushpa teaser సాగింది. ఈ వీడియోలో ఊచకోత తర్వాత బన్నీ తన చీర కొంగు నడుముకు చుట్టుకున్నట్లు చూపించారు. డైలాగ్ ఏమీ లేకుండా దేవిశ్రీ బీజియంతో తెరకెక్కించారు ఈ సీన్. టన్నుల కొద్దీ జోష్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ లో కనిపించింది. టీజర్ను చూసిన అందరూ కూడా ఈ సీన్ కి ఫిదా అవుతున్నారు. అయితే ఈ సీన్ అంతా ఈజీగా రాలేదని తెలుస్తోంది. 5 క్షణాల సీన్ కోసం బన్నీ పడిన కష్టం గురించి ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఒక్క షాట్ కోసం బన్నీ ఏకంగా 51 టేకులు తీసుకున్నారట. ఆ చీర కొంగు కట్టే విధానం స్క్రీన్ పై బాగా రావాలని ఆయన పట్టుబట్టారట. ఇదే విషయాన్ని సౌండ్ డిజైనర్ రసూల్ చెప్పుకొచ్చారు. ఈ విషయం తెలుసుకున్న బన్నీ ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. సినిమా కోసం తమ హీరో ఎంత డెడికేటెడ్ గా పనిచేస్తారో చెప్పేందుకు ఇదొక ఉదాహరణ అంటూ కమెంట్లు పెడుతున్నారు. ఇక టీజర్ మొత్తం మీరు చూసే ఉంటారు. గంగమ్మ జాతర నేపథ్యంలోనే జరిగింది. ఆ అవతారంలో కనిపించాడు అల్లు అర్జున్. ఆ అవతారానికి ప్రత్యేకమైన స్టోరీ ఉంది. మరి ఆ స్టోరీ ఏంటో చూద్దాం. ఒకప్పుడు చిత్తూరు నుంచి తిరుపతిలోని చాలా ప్రాంతాలు పాలెగొందలు పాలించేవారు. వీరిపైన పెద్ద దొర ఉండేవారు. వీరు జనాలను హింసించి పన్నులు కట్టించి దోచుకొని దొరలకు ఇచ్చేవారు. అయితే ఇక్కడే ఉన్న అవిలాల గ్రామంలోని ఓ పాలెగొందు పరమ దుర్మార్గుడు. జనాలను పీల్చి పిప్పి చేసేవాడు. అంతేకాదు, గ్రామంలో ఎవరైనా సరే పుష్పావతి అయిన అమ్మాయి ఉందని తెలిస్తే తన దగ్గరకు పంపించాల్సిందే. లేదంటే చిత్రహింసలు పెట్టి వారిని చంపేసేవాడు, లేదంటే బహిరంగ శిక్షలతో భయపెట్టేవాడు. ఇక పెళ్లి చేసుకున్న కుర్రాళ్లు తమ భార్యలు గ్రామానికి వస్తే మొదటి రాత్రి ఈ పాలెగొందులతో జరిపించాలి. ఇలా దారుణాలకు పాల్పడితే ఉండేవాడు ఈ పాలెగొందులు. అప్పుడే జనం గంగమ్మకు మొక్కుకున్నారు, తల్లి ఈ నీచుడి నుంచి కాపాడు, నీ బిడ్డలను చెరబడుతూ ఉన్నాడు, నీ బిడ్డలను బ్రతకనివ్వడం లేదంటూ మొక్కుకున్నారు. కొంతమంది అమ్మవారికి కొబ్బరికాయలు కొడితే ఇంకొంతమంది జంతు బలితో రక్తతర్పణం చేశారు. మాకున్న దిక్కు నువ్వే తల్లి అంటూ పూజలు చేశారు. చివరకు గంగమ్మ తల్లి కరుణించింది. అందమైన స్త్రీగా గ్రామంలో పుట్టింది. అయితే యుక్త వయసుకు వచ్చిన అందమైన స్త్రీని పాలెగొందులు చూసి కామించాడు. తనని కూడా అనుభవించాలనుకున్నాడు. దీంతో ఒంటి మీద చెయ్యవేయగానే సంహరించాలని కత్తి దూసింది గంగమ్మ. దీంతో భయపడి చీకట్లో పారిపోయాడు. ఎంత వెతికినా దొరకలేదు. అయితే తాను సహజ అందంతో ఉంటే పారిపోతాడని నాటి నుంచి మారువేషంలో తిరిగారు గంగమ్మ. అప్పుడు ఆ నీచుడిని బయటకు తీసుకొచ్చేందుకు జాతరను నిర్వహించారు. ఆ జాతరలో గంగమ్మను తిట్టారు భక్తులు. ఎంత తిడితే అంత పుణ్యమట. వారం పాటు ఎన్ని వేషాలేసినా ఆ నీచుడు బయటకు రాలేదు. దీంతో చివరకు దొరవేషంలో వచ్చింది దేవత. దీంతో దొరను చూసి తనవాడేననుకుని బయటకు వచ్చాడు. అప్పుడే గంగమ్మ తన విశ్వరూపాన్ని చూపించారు. ఆ తల్లి విశ్వరూపం చూసి గ్రామస్తులంతా తన్మయత్వంతో భక్తితో మొక్కారు. కానీ ఆ పాలెగొందలు మాత్రం భయంతో పారిపోయేందుకు ప్రయత్నిస్తే ఒకే కత్తివేటుతో సంహరించేసింది. దీంతో నాటి నుంచి ఆ పాలెగొందల సమస్య చుట్టూరా మాయమైపోయింది. జనం సంతోషంగా బతికారు. ఆ జాతర కూడా నాటి నుంచి ఘనంగా జరుగుతూనే వస్తోంది. భక్తులు కూడా తల్లి వేసిన మారువేషాల్లో రూపం మార్చుకొని దేవతను తిడుతూ తన్మయత్వం పొందుతారు. ఒక్కసారి విశ్వరూప సంస్థానికి వడిబాలు కడితే పండగ మొదలైనట్లే. పండగ పూర్తయ్యే వరకు కూడా ఎవరూ గ్రామం దాటి వెళ్లకూడదు. 7 రోజుల్లో మొదటి రోజు బైరాగి వేషం వేస్తారు, రెండవ రోజు బండ వేషం, మూడవ రోజు తోటి వేషం, నాలుగవ రోజు దొర వేషం, ఐదవ రోజు మాతంగి వేషం, ఆరవ రోజు సున్నపు కుండలు ధరిస్తారు. ఏడవ రోజు గంగమ్మ జాతర ఘనంగా జరుగుతోంది. అమ్మవారి విశ్వరూపం ప్రతిష్టతో పండగ ఘనంగా ముగుస్తోంది. ఇప్పుడు ఇదే కాన్సెప్ట్ ని పుష్ప 2లో కూడా పెట్టారట. పుష్ప 2లో allu arjun మారువేషాలతో అడవిలో తిరుగుతాడట. అతన్ని పట్టుకునేందుకు పోలీసులు అడవి మొత్తం కూంబింగ్ చేస్తారు. అయినా వారి కంటపడకుండా విలన్ను చంపేందుకు వారితోనే జాతరలో మారువేషంతో తిరుగుతూ విలన్లను సంహరిస్తాడు. దుష్ట సంహారానికి గంగమ్మ మారువేషంలో తిరిగితే pushpa కూడా తన శత్రువులను చంపేందుకు అమ్మవారి వేషం వేసి విలన్లను అంతమొందిస్తాడట. ఇంత గొప్ప జానపద గ్రామ కథను ఇలా సినిమా రూపంలో మనం వచ్చే ఆగస్టులో చూడబోతున్నాం. మరి allu arjun గెటప్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.